గారు అందరికీ ముఖ్యమంత్రి మీరు, మా బాధ ఎనవయ్య, మా గోడు ఎనవయ్య, నువ్వు దిగి రావయ్యా. పల్లె పల్లెలు వచ్చా జగనన్న పాదయాత్ర చేశా, ఊరు ఊరు వచ్చా జగనన్న దండాలు నువ్వు పెట్టావు, దండాలు పెట్టావు, అక్కలారన్నావు, చెల్లెలారన్నావు, అక్కలారా అంటూ నువ్వు చెల్లెలారా అంటూ జీతాలు పెరగాలంటే అక్కలారా జగనన్న రావాలి అని మాట ఇచ్చావు, సింహాసనం ఎక్కావు, నట్టేట ముంచావు. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రాకి ముఖ్యమంత్రి మీరు, మా బాధ ఎనవయ్య, మా గోడు ఎనవయ్య, నువ్వు దిగి రావయ్యా. ఆస్తులు అడిగామా మేము, అంతస్తులు అడిగామా, ఆస్తులు అడిగామా మేము, అంతస్తులు అడిగామా, కనీస వేతనం మాకివ్వమని నిన్ను మేము అడిగాము. నగలు అడిగామా మేము, నాణ్యాలు అడిగామా, నగలు అడిగామా మేము, నాణ్యాలు అడిగామా, రిటైర్మెంట్ బెనిఫిషన్ మాకివ్వమన్నాము. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ ముఖ్యమంత్రి మీరు, మా బాధ ఎనవయ్య, మా గోడు ఎనవయ్య, నువ్వు దిగి రావయ్యా. మాన్యాలు అడిగామా మేము, మాణిక్యాలు అడిగామా, ఎఫ్ఆర్ఎస్ యాప్ను మేము రద్దు చేయమన్నాం, ఎఫ్ఆర్ఎస్ యాప్ను మేము రద్దు చేయమన్నాం. జగనన్న వస్తేను మీకు జీతాలు పెంచుతాను, జగనన్న వస్తేను మీకు జీతాలు పెంచుతాను, తెలంగాణ కన్నా మీకు వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తానని మాట ఇచ్చావు, నట్టేట ముంచావన్నా, మాకు ఇస్తానని మాట ఇచ్చావు, నట్టేట ముంచావన్నా. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ ముఖ్యమంత్రి మీరు, మా బాధ ఎనవయ్య, మా గోడయ్యన ఎంత జగనన్న మాకిచ్చే జీతం ఎంత, మేం చేసే పని ఎంత, జగనన్న మాకిచ్చే జీతం ఎంత, జీతాలు పెస్తానని మాకు చెప్పినావు, నట్టేట ముంచావు. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ ముఖ్యమంత్రి మీరు, మా బాధ ఎనవయ్య, మా గోడయ్యనవయ్య, నువ్వు దిగి రావయ్యా. అంగన్వాడి అంటే లోకాన వెలుగయ్యి ఉంది సారు, అంగన్వాడి లేందే లోకమే లేదు కదా సారు, అంగన్వాడి అంటే సారు నంబర్ వన్ సారు, గర్భవతులు సారు, బాలింతల పిల్లలు.